మీకోసం సీట్లు అరేంజ్ చేసాం. దయచేసి ఒక్క 10 నిమిషాలు వెయిటింగ్ చేసి.
నాలుగు మండలాల జన సైనికులు, కూటమి నాయకులు నాకు శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి వచ్చినందుకు వాళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇంత అశేష జనవాణి కేవలం నా పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు చెప్పడం వచ్చినందుకు వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఎంతో మందికి ప్రాణదాతలు కావాల్సిన బ్లడ్ బ్యాంక్ కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి అవేర్నెస్ పొంది బ్లడ్ ఇస్తున్నందుకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా ఈ పుట్టినరోజు సందర్భంగా వచ్చిన ఈ జనసేనలకి, వీర మహిళలకి, అలాగే కూటమి నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వచ్చిన అంతమందికి భోజనాలు ఏర్పాటు చేసాం. అంటే పొద్దు నుంచి వచ్చి వెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను.